పిల్లల నోట్లో ఉండే పాల పళ్ళ ఇంపార్టెన్స్ అనేది ఈ మధ్య కాలంలో పేరెంట్స్ ఎవరికీ తెలియడం లేదు. పాల పళ్ళు ఎంత ఇంపార్టెంటో ఒకసారి చెప్తాను, బాగా వినండి మీరందరూ. పాల పళ్ళు ఉంటేనే వాళ్ళు అన్ని నమిలి కొరికి తినగలుగుతారు. అలా తింటేనే వాళ్ళు గట్టిగా పెరుగుతారు, మంచి తెలివితేటలు వాళ్ళకు డెవలప్ అవుతాయి. పాల పళ్ళు ఉన్న ప్లేస్ లో పర్మనెంట్ పళ్ళు ఎక్కడికి రావాలి, వాళ్ళ అందమైన చిరునవ్వు ఎలా ఏర్పడాలి అనేవి పాల పళ్ళు మార్గదర్శకాలు. పాల పళ్ళు ఉంటే jaw growth అనేది చక్కగా జరుగుతుంది. పాల పళ్ళు అనేవి నోట్లో ఉంటే స్పీచ్, ఇప్పుడు నేను చూడండి గణగణా మాట్లాడుతున్నాను. ఇలా పిల్లలు మాటలు నేర్చుకునే టైంలో పాల పళ్ళు నోట్లో ఉండడం వల్లే వాళ్ళు స్పష్టంగా పలుకుల్ని మాటల్ని నేర్చుకోగలుగుతారు. రెండోది, నోట్లో పళ్ళు ఉంటే బై డిఫాల్ట్ పెద్దోళ్ళలాగా వాళ్ళకి అందంగా ఉండాలనిపిస్తుందండి. అందుకని పాల పళ్ళు చాలా ఇంపార్టెంట్. సో పిల్లల్లో కూడా మీరు పాల పళ్ళు పాడైపోకుండా, పళ్ళు ఏమైనా పుచ్చు పట్టకుండా వాళ్ళకి కూడా రెండు పూట్ల బ్రష్ చేయడం, వాళ్ళని ఆరోగ్యంగా ఉంచడం, ఒకవేళ ఎక్కడైనా పుచ్చు పట్టినట్టు మీకు అనిపిస్తే ఇమీడియట్ గా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లి వాటికి చిన్న చిన్న ట్రీట్మెంట్స్ చేయించడం లాంటి జాగ్రత్తలు మీరు తీసుకుంటే పాల పళ్ళు ఆరోగ్యంగా ఉంటుంది. దానివల్ల వాళ్ళ ఆరోగ్యంతో పాటు అందమైన చిరునవ్వు కూడా మెయింటైన్ అవుతుంది.